పౌలు జైల్లో ఉంటూ బయట ఉన్నటువంటి వారి చింతల గురించి మాట్లాడుతూ మీరు దేని గురించి మీరు చింతపడద్దు అంటున్నాడు. సహజంగా మనం ఏం చేస్తుంటే ఇలాంటి పరిస్థితులు ఎవరైనా ఉంటే బయట ఉన్నటువంటి వారు అలాంటి వారి దగ్గరికి వెళ్ళి దేని గురించి చింతపడద్దని చెప్పాలి. కానీ ఇక్కడ పౌలు లోపడుండి జైల్లో ఉండి బయట ఉన్నటువంటి విశ్వాసంతో అంటున్నాడు, మీరు దేని గురించి మీరు చింతపడద్దు. దేవుడు మనల్ని ఎంతగా మారుస్తాడంటే బయట వాళ్ళు మన గురించి చింతపడతారేమో కానీ మనం మన గురించి మనం చింతపడం. అలాంటి స్థితిలో నీకు అంత బలమైన స్థితిలో దేవుడు మార్చడానికి ఇష్టపడుతున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం, దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అపోస్తలుడైనటువంటి పౌలు పత్రిక రాస్తూ రెండు విషయాలు ఇక్కడ వచనం చెప్తున్నాడు. ఒకటి ఏం చేయకూడదో చెప్తున్నాడు, రెండోది ఏం చేయాలో చెప్తున్నాడు. దేని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. చింతపడకుడి కానీ ప్రార్థన చేయుడి అంటున్నాడు. చాలా సందర్భంలో మనం ఈ రెండు చేస్తుంటాం. అంటే చింతపడద్దు అని దేవుడు చాలాసార్లు చెప్పాడు, అయినా సరే మనం చింత కూడా పడుతుంటాం, అదే సమయంలో ప్రార్థన కూడా చేస్తుంటాం. కానీ గమనించండి, చింత అనేటువంటి దాని గురించి బైబిల్లో యేసు ప్రభు కూడా చాలా ఎక్కువ బోధించారు. ఎందుకని దాని గురించి దేవుడు ఎక్కువ బోధించాడు అని ఆలోచన చేస్తే, దానివల్ల మనకు వచ్చేటువంటి లాభం కంటే నష్టమే ఎక్కువగా ఉంటుంది కనుక దేవుడు చింతపడద్దని చెప్తున్నాడు. దేవుడు దొంగతనం చేయొద్దు అన్నప్పుడు, లేదా ఇంకేదైనా దేవుడు చేయొద్దు అన్నప్పుడు అది పెద్ద తప్పుగా మనం అనుకుంటాం కనుక దాన్ని చెయ్యం. కానీ చింతపడద్దని దేవుడు చెప్పాడు, అయినా సరే అది మనకు తప్పులా కనబడదు కాబట్టి మనం చింతపడుతూ ఉంటాం. ఆ చింతపడటం ద్వారా, దాని గురించి అలా చింతించి ఆలోచించడం ద్వారా అదొక రకమైనటువంటి మానసిక తృప్తి పొందుకుంటూ ఉంటాం మనం. దాన్ని గమనించండి, ఎప్పుడూ కూడా ఆత్మకి మనసు వ్యతిరేకంగా పనిచేసేటువంటి ప్రమాదం ఉంది. వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు నువ్వు ఆత్మలో అనుకున్నటువంటిది కాదు, కానీ నీ మనసులో నువ్వు ధ్యానించిందే జరిగే అవకాశం ఎక్కువ ఉంది. అందుకనే దేవుడు కూడా ఎప్పుడూ కూడా చింతపడద్దని చాలాసార్లు చెప్పాడు. అందుకనే చింత అనేటువంటిది, దిగులు అనేటువంటిది కేవలం మనస్సునకు మాత్రమే సంబంధించింది కాదు, అది ఆత్మీయ జీవితానికి సంబంధించింది. అందుకని ఇక్కడ పౌలు కూడా మాట్లాడుతూ చింత గురించి చెప్తున్నాడు.
పౌలు పత్రిక రాసినప్పుడు ఆయన జైల్లో ఉండి పత్రికను రాశాడంట. చెరసాల్లో ఉండి జీవితంలో చివరి దినాల్లో ఉన్నటువంటి పౌలు బయట ఉన్నటువంటి రాస్తూ దేని గురించి చింతపడద్దు అంటున్నాడు. ఇప్పుడు నిజంగా అసలు ఇక్కడ ఆలోచించిన విషయం అయితే ఉంది. దేవుడు నమ్ముకుంటే, దేవుడు నమ్ముకొని దేవుడు చెప్పింది చెప్పినట్టుగా పాటిస్తే అసలు మన జీవితాన్ని దేవుడు ఎంత అద్భుతంగా మారుస్తాడో పౌలే మనకు బెస్ట్ ఎగ్జాంపుల్. పౌలు జైల్లో ఉంటూ బయట ఉన్నటువంటి వారి చింతల గురించి మాట్లాడుతూ మీరు దేని గురించి మీరు చింతపడద్దు అంటున్నాడు. సహజంగా మనం ఏం చేస్తుంటే ఇలాంటి పరిస్థితులు ఎవరైనా ఉంటే బయట ఉన్నటువంటి వారు అలాంటి వారి దగ్గరికి వెళ్ళి దేని గురించి చింతపడద్దని చెప్పాలి. అది ప్రస్తుతం మనం చూస్తుంటాం. కానీ ఇక్కడ పౌలు లోపడుండి జైల్లో ఉండి బయట ఉన్నటువంటి విశ్వాసులతో అంటున్నాడు, మీరు దేని గురించి మీరు చింతపడద్దు. బహుశా అసలు ఇంకా చెప్పాలంటే సంఘస్థులు వీళ్ళు ఈ ఫిలిప్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు పౌలుని గురించి వాళ్ళు చింతపడుతుండొచ్చు. బహుశా అంత గొప్ప సేవ చేసేటువంటి సేవకుడు ఇప్పుడు చనిపోతాడేమో అని వారి భవిష్యత్తును గురించి అనేక విషయాల గురించి బహుశా వాళ్ళు దిగులు పడుతుండొచ్చు. కానీ లోపల వ్యక్తి బయట ఉన్నటువంటి వారిని దిగులు పడద్దు, చింతపడద్దు అని చెప్తున్నాడు. ఇప్పుడు చూడండి, అంటే జైల్లో ఉంటూ కూడా రేపెల్లుండో చనిపోతామో ఎప్పుడు చనిపోతామో తెలియని పరిస్థితుల్లో కూడా లోపల ఉన్నటువంటి వ్యక్తి బయట ఉన్నటువంటి వారిని బలపరచచ్చా? అలాంటి ఒక స్థితి ఒక విశ్వాస జీవితంలో కలిగి ఉంటాడా అంటే పౌలు యొక్క జీవిత చరిత్ర మనం చూసినప్పుడు మనకి ఏమర్థమవుతుందంటే, మనం గనక దేవుడు చెప్పాడుగా ప్రతి కార్యాన్ని లోబడుతూ చేస్తూ వెళ్తే దేవుడు మనల్ని ఎంతగా మారుస్తాడంటే బయట వాళ్ళు మన గురించి చింతపడతారేమో కానీ మనం మన గురించి మనం చింతపడం. అలాంటి స్థితిలో నీకు అంత బలమైన స్థితిలో దేవుడు మార్చడానికి ఇష్టపడుతున్నాడు. మనం ఏంటంటే చిన్న చిన్న వాటికే దిగులు పడిపోతుంటాం. చిన్న చిన్న వాటికి అసలు పెద్ద ఇష్యూసే కాదు అవి, కానీ దిగులు పడిపోతుంటాం. కానీ పౌలు జైల్లో ఉండి కూడా అంటున్నాడు, మీరు దేని గురించి మీరు చింతపడకండి. బయట ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నాడు, మీరు దేని గురించి చింతపడద్దు, కానీ ప్రార్థన చేసుకోండి. సరే, ఇది కేవలం ఏదో ప్రసంగం చెప్పట్లేదు పౌలు ఇక్కడ. ఏదో పెద్ద మీటింగ్లో ఉండి ప్రసంగం చేస్తే వేరే విషయం. కానీ ఇన్ని ప్రాబ్లమ్స్ ఆల్రెడీ ఉంటూ ప్రాబ్లమ్స్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ అంటున్నాడు, బయట ఉన్నటువంటి వాళ్ళతో అంటున్నాడు, మీరు దేని గురించి చింతపడకండి. అంటే పౌలు యొక్క ఆత్మస్థితి అంటే ఆలోచించండి. ఆ స్థితి సహజంగా వచ్చేటువంటిది కాదు. అది దేవుడు నమ్ముకుంటాన్ని బట్టి, దేవుని మీద ఆధారపడేటువంటి స్థితిని బట్టి, దేవుని గురించిన జ్ఞానాన్ని బట్టి ఇటు ధైర్యం మనకి వస్తుంది. ఈ సహజంగా పౌలు సహజంగా పుట్టుతోనే ధైర్యవంతుడు కాబట్టి ధైర్యం కాదు, దేవుడు నమ్ముకుండాన్ని బట్టి వచ్చేటువంటి ధైర్యం ఇది. అది పౌలు కలిగి ఉన్నాడు. ఇప్పుడు అందుకని చూడండి అంటాను, మనం అలాంటి స్థితిలోనికి వెళ్ళాలి. ప్రాబ్లమ్స్ రాకుండా చూడు ప్రభు అని కాదు, ఒక్కోసారి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మనం ధైర్యంగా నిలబడగలంత బలం నాకు ప్రభు అనాలి. అదే మెచ్యూరిటీ. మన ఇంట్లో చిన్నపిల్లలు ప్రతి చిన్నదానికి వాళ్ళు బాధపడిపోతుంటారు, కానీ పెద్దవాళ్ళు మనం అలా బాధపడం, మనం ఎదిగాం కాబట్టి. అంటాను, శరీర సంబంధంగా మనం ఎదిగాం, కానీ ఆత్మ సంబంధంగా కూడా మనం ఎదగాలి. ఎంతకు ఎదగాలంటే ప్రాబ్లమ్స్ అనేది మనం కదిలించలేనంత బలంగా మనం దేవునిలో స్థిరపడాల్సి ఉంటుంది.
పౌలు అలాగ స్థిరపడ్డాడు. ఇప్పుడు అనుకున్నా పౌలు అంటే సేవకుడు కాబట్టి అని అంటారేమో. బైబిల్ ఎక్కడా కూడా సేవకులు ఒక రకమైన ఆత్మస్థితి అనేటువంటి కాదు, రెస్పాన్సిబిలిటీలో వ్యత్యాసం ఉంటుంది. ఆత్మలపైన రెస్పాన్సిబిలిటీ పాస్టర్ గారికి ఉంటుంది, కానీ ఆత్మస్థితి అందరికీ ఒకటే. అందుకని పౌలు కూడా నన్ను పౌలు నడుచుకుని అన్నాడు. అంటే అర్థం ఏంటంటే ఒక విశ్వాసి కూడా పౌలులాగా ఉండాలని పౌలు ఆశపడ్డాడు. యేసుప్రభు చాలా బోధలు కూడా మనకు అర్థమవుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఎవరో 100 మందిలో ఒకరిలా ఉంటారనేటువంటిది కాదు. అందరూ ఒకే దేవుని నమ్మినప్పుడు అందరూ అసలు ఇలాగ ఉండాలి. కాబట్టి కొంతమంది దేవుడు చెప్పినట్టు చేయం కాబట్టి ఈ బలం మనకు రాదు. కొంతమంది చేయగలుగుతారు కాబట్టి వాళ్ళకి బలం ఉంటుంది. ఇది ఆటోమేటిక్గా దేవుడు అప్పటికప్పుడు ఇచ్చేటువంటి బలం కాదు. ఇది ఇట్స్ గ్రాడ్యువల్. ఎలాగైతే శరీరానుసారంగా మనం ఎదుగుతుండడాన్ని బట్టి అన్ని విషయాల్లో మనము బలం పొందుకుంటూ ఉంటామో, అలాగున్న ఆత్మ సంబంధం కూడా ప్రతిరోజు ఎదుగుతుంటే బలం పొందుకుంటాం. ఏదో రాత్రి రాత్రి వచ్చేసేటువంటిది కాదు ఈ బలం. ఇది గ్రాడ్యువల్గా స్లోగా ప్రతి చిన్న చిన్న విషయాల్లో దేవునికి లోబడుతూ దేవుడు చెప్పింది చేస్తుండడాన్ని బట్టి ఒక స్టేజ్ వచ్చినప్పుడు ఇంత బలంగా మారుతాం. పౌలు ఆ సిచ్యువేషన్ ఉన్నాడు. ఇప్పుడు బలపడి ఇప్పుడు అంటున్నాడు, మీరు దేని గురించి మీరు చింతపడకండి, కానీ ప్రతి విషయంలో మీరు ప్రార్థన చేయండి. అందుకని చూడండి, దేని గురించి మనం చింతపడకూడదు, ప్రతి విషయంలో ప్రార్థన చేయాలి. ఇదే దీని గురించి యేసుప్రభు కూడా చెప్పారు. చూద్దాం చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 31వ వచనం చదువుకుందాం.
తన భార్యను విడనాడు వాడు
6:31.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమనియు, ఏమి ధరించుకుందుమో మీరు వీటినన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీయు మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడన్నియు మీకు అనుగ్రహింపబడును.
చాలు. చూడండి అంటున్నారు యేసుప్రభు అంటున్నారు, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమని చింతపడకుడి, అన్యజనులు వీటి విషయమై విచారించుదురు. ఇప్పుడు యేసుప్రభు చెప్పిన విషయం ఏంటంటే అని అంటున్నారు, దేని గురించి మీరు చింతపడకండి, సేమ్ పౌలు చెప్పినట్లుగానే అంటూ ఏమంటున్నాడంటే ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతపడద్దు. ఇప్పుడు చూడండి, మనం చింతపడతాం కానీ యాక్చువల్గా నన్ను అడిగితే పౌలు ఇక్కడ యేసుప్రభు కనీస అవసరతల గురించి మాట్లాడుతున్నారు. ఏం తింటామో, ఏం త్రాగుతామో, ఏం ధరించుకుంటామన్న వీటి గురించి మీరు ఆలోచించొద్దు అంటున్నారు. ఇప్పుడు చూడండి, మనకి ఈ రోజుకి ఆహారంలో కొదవ ఉండదు, వస్త్రంలో మనకు కొదవ ఉండదు. ఈరోజు మనకి ఏ లోట్లు, ఇప్పుడు ఇంటికి వెళ్ళాక మనకి ఇంట్లో తినడానికి బియ్యం భోజనం కూడా లేదు అన్న స్థితిలో ఎవరూ లేము మనం.
అయినా సరే మనం వీటి గురించి చింతపడుతుంటాం. కానీ యేసు ప్రభు ఏం చెప్తున్నా తెలుసా? మీరు అసలు ఈరోజు భోజనం విషయానికి వస్తారు కూడా మీరు చింతపడద్దు అంటున్నారు. మనం ఈరోజు సరిపోయింది మనకున్నా సరే మనం రేపటి గురించి ఆలోచిస్తూ చింతపడుతుంటాం. కానీ యేసు ప్రభు అంటున్నారు, మీరు రేపేం తినాలి దాని గురించి ఈరోజు మీరు ఆలోచించారు కదా, అసలు ఈ రోజు ఏం తినాలి ఏం ధరించుకోవాలి దాని గురించి కూడా మీరు అసలు ఆలోచించద్దు అంటున్నారు. ఎందుకనంటే ఆ కిందన చెప్తూ అంటున్నారు ఆయన, ఎందుకు చింతపడద్దు అంటే అన్యజనులు వీటి విషయమే విచారించదు. ఎందుకంటే అన్యజనులు వీటి గురించి ఆలోచిస్తారు అంటున్నారు. ఇప్పుడు చూడండి, అందుకని అన్యజనులకి మనకి మన యొక్క స్థితి అన్యజనుల యొక్క స్థితి చాలా వ్యత్యాసం. కానీ అనుదిన జీవితంలో చూస్తే వాళ్ళది మంది దాదాపు ఒకేలాంటి జీవితం జీవిస్తుంటాం, వాళ్ళకి మనకి పెద్ద వ్యత్యాసం లేదు. కానీ బైబిల్లో క్లియర్ అసలు ఒక విశ్వాసి అవిశ్వాసిలాగా ప్రవర్తిస్తే అది చాలా పెద్ద డిఫరెన్స్గా యేసుప్రభు చూస్తున్నారు. అన్యజనులు వీటి గురించి విచారిస్తారు అంటున్నారు, కానీ మీరు దీని గురించి అసలు మీరు ఆలోచించాల్సిన పని కూడా లేదంటున్నారు. అన్యజనులు ఆలోచిస్తారు. ఎందుకంటే అన్యజనులు ఆలోచిస్తారు ఎందుకు చెప్తున్నారంటే, అన్యజనులకి వాళ్ళకి సహాయం చేసేటువంటి దేవుడు వాడికి లేడు, వాళ్ళకి ఆత్మీయ తండ్రి వాళ్ళకి లేడు, పరలోకపు తండ్రి వాళ్ళకి లేడు. కాబట్టి వాళ్ళు చింతపడితే ఒక అర్థం ఉంది, ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి ఆధారం లేదు కాబట్టి వాళ్ళు చింతపడినా కొంతవరకు పర్లేదు. కానీ ఒక విశ్వాస చింతపడుతుంటే మాత్రం దేవునికి ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఆయన అంతగా మన కోసం తీరుస్తాడనేటువంటిది ఆయన మనకి బయలుపరిచిన తర్వాత కూడా ఇంకను మనం చింతపడుతుంటే దేవునికి అది ఆశ్చర్యం కలుగుతుంది. అన్ని జనులు అయితే చింతపడతారు, ఎందుకు అన్ని జనులకు మనకి ఎందుకు ఆ వ్యత్యాసం ఉంది? ఏముందంటే వాళ్ళకి నిజమైన దేవుడు లేడు, వాళ్ళు నమ్ముకున్నటువంటిది అసలు నిజమైన దేవుడు కానే కాదు. రెండోది వాళ్ళకి వాగ్దానాలు లేవు, మనకు వాగ్దానాలు ఉన్నాయి. రెండోది మనకు కేవలం దేవుడు దేవుడే కాదు, దేవుడు మనకి తండ్రి అని కూడా యేసుప్రభు చెప్తున్నారు ఇక్కడ. ఇప్పుడు దేవుడు మనకి తండ్రి అన్న తర్వాత ఆయన పిల్లలంగా మనం చింతపడాల్సిన పని లేదు. మనకేంటి అవసరమో మన తండ్రికి తెలుసు కాబట్టి ఏమి తిందమో ఏమి ధరించుకుందామో దేని గురించి కూడా మీరు బాధపడకండి అంటున్నారు యేసుప్రభు. ఇంకోటి అంటున్నారు అక్కడ కింద చదువుకుందాం, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఇవన్నీ మనకు అవసరమన్న విషయం దేవునికి తెలుసు అంట. ఇప్పుడు చూడండి, ఇక్కడ విషయం గమనించండి, మనకేంటి అవసరమో దేవునికి తెలుసు. చూడండి, ఫస్ట్ అసలు చాలాసార్లు వాక్యం చదువుంటాం, కానీ ప్రాక్టికల్గా దాన్ని మన జీవితాలకు ఎలా అన్వయించుకోవాలో మనం తెలుసుకోలేకపోతున్నాం. ఇవన్నీ కూడా మీకు అవసరమన్న విషయం మీ పరలోక తండ్రికి తెలుసు. మీకు తెలిసిన తర్వాత మీరు ఎందుకు చింతపడుతున్నారు అంటున్నారు యేసు ప్రభు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకసారి ఆలోచిద్దాం. కొన్ని కొన్నిసార్లు అసలు మనకేంటో అవసరం కూడా మనకు కూడా తెలియదు. ఒక్కోసారి మనకేంటి అవసరం ఇతరులకు కూడా తెలియదు. కానీ అందరికంటే ఎక్కువగా నీకు నిజంగా ఏంటో అవసరమో నీ పరలోక తండ్రికి తెలుసు. ఇంకా నేను అడిగితే అసలు నీకంటే బాగా నీ గురించి నీ పరలోకపు తండ్రికే తెలుసు. ఎగ్జాంపుల్ చూస్తే రక్షణ. సో రక్షణ అనేటువంటి కార్యం దేవుడు ఎప్పుడు చేశాడు? అసలు మన పుట్టక మునిపే దేవుడు రక్షణ కార్యం చేశాడు. అడిగితే అసలు రక్షణ అనేటువంటిది ఒక వ్యక్తికి అవసరమన్న విషయం మనిషి గుర్తించకుండానే, నాకు రక్షణ కావాలన్నటువంటిది అసలు మనిషి తెలుసుకోకముందే, ఆ లోటు తెలియకముందే మనిషికి రక్షణ అవసరమైన విషయాన్ని దేవుడు గ్రహించి రక్షణ కార్యాన్ని ఏ మనిషి అడగకుండానే దేవుడు చేశాడు. రక్షణ అవసరం మనకి ఎవరికి ఒకప్పుడు తెలిసేది కాదు, ఒకప్పుడు తెలియదు మనకి ఎవరికి కూడా రక్షణ కావాలని. నీకు తెలిసిన తర్వాత దేవుడు పంపించలేదు, నీకు తెలియకముందే దేవుడు ఇక్కడికి రక్షణ కొరకు యేసుప్రభు పంపేశాడు. ఇప్పుడు అంత పెద్ద అవసరమే నీకు అవసరం అన్న విషయం నీకు తెలియక ముందే అంత పెద్ద అవసరతని దేవుడు తీర్చగలిగినప్పుడు ఏమి తిందమో, ఏమి ధరించుకుందామో, ఏం తాదన్న చిన్న చిన్న అల్పమైన వాటి గురించి చింతపడ్డని అర్థం లేదు. మరో చోట అయితే యేసుప్రభు కొంచెం క్లియర్ చెప్తారు. 10వ అధ్యాయం మత్తయి సువార్త 10వ అధ్యాయము 29వ వచనం చదువుకుందాం.
రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలను పడదు. మీ తల వెంట్రుకలన్నీయు లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
చాలు. ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, యేసుప్రభు చెప్తున్నారు, ఏమంటున్నారంటే మీ పరలోకపు తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలన పడదు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి. ఇప్పుడు చూడండి, ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నారు, దేవుడు మనకు సంబంధించిన విషయాలకు వచ్చేసరికి ఆయన ఎంత క్లోజ్గా ప్రతి విషయాన్ని గమనిస్తున్నాడో చెప్తున్నారు. ఇప్పుడు చూడండి, మనం భోజనం చేస్తున్నప్పుడు మనం ఏ స్థితి కలిగి ఉన్నామో దేవుని తెలుసు, మనకి ఏంటి లోటో దేవుని తెలుసు. మన మీద నిజంగా ఏదైనా లోటు ఉందనుకున్నప్పుడు ఆ లోటు ఏంటో ఆయన తెలుసు. అది తీర్చబడటం అటువంటిది నీకెంత అవసరమో దేవునికి తెలుసు. నీకు నిజంగా ఒక అవసరం అటువంటిది నీకు ఎంత తీవ్రంగా అవసరమో, అది నీకు ఎంత ఖచ్చితంగా నీకు అవసరం అటువంటిది మనకంటే బాగా మన పరలోకపు తండ్రికి తెలుసు అంట. మనకంటే బాగా మన పరలోకపు తండ్రి తెలుసు. అందుకని ఇక్కడ చూడండి, అంటే ఒక్కోసారి మనకు కూడా తెలియదు మనకు అవసరత ఏంటో, కానీ నీ గురించి నీకంటే బాగా నీ పరలోకపు తండ్రి తెలుసు. ఇప్పుడు చూడండి, అక్కడ అంటున్నారు యేసు ప్రభు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింబడి ఉన్నామంటున్నారు ఇక్కడ. ఇప్పుడు చూడండి, మనం ఉన్నాం, మనం అనుకుంటాం నాకేంటి అవసరం నాకు బాగా తెలుసు, అది ఎంత ఎక్కువ అవసరం నాకు తెలుసు, నా గురించి నాకు బాగా తెలుసు అనుకుంటాం. కానీ మన గురించి మనం తెలిస్తే మన తల వెంట్రుకలు ఎన్నో మనకు తెలుసా? జుట్టు మనకు సంబంధించింది, తల వెంట్రుకలు మనకు సంబంధించినవి, కానీ మన తల వెంట్రుకలు ఎన్నో కూడా మనకి తెలియదు. నీ గురించి నీకే తెలియదు. కానీ బైబిల్ యేసు ప్రభు అంటున్నారు, దాని గురించి కూడా నీ పరలోక తండ్రికి తెలుసు. నీ తల వెంట్రుకలన్నీ లెక్కింబడి ఉన్నాయి. నీ గురించి నీకు కూడా తెలియనటువంటి విషయాలు నీ గురించి నీ పరలోక తండ్రికి తెలుసు. కాబట్టి మీరు పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు, కాబట్టి మీరు భయపడాల్సిన పని లేదు అంటున్నారు. అందుకని చూడండి చెప్పాను, దేని గురించి మీరు చింతపడద్దని చెప్తున్నప్పుడు ఏం ధరించుకుందాం, ఏం తిందాం, ఏం తాగుదాం అని చెప్పేసి దేని గురించి అసలు రేపటి గురించి అసలు మీరు ఆలోచించదన్నారు అసలు యేసు ప్రభు. ఎందుకంటే చూడండి ఒకసారి మళ్ళీ మత్తయి సువార్తలోకి వెళ్దాం, 6వ అధ్యాయం.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి.
34 వచనం. రేపటిని గురించి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతిని గూర్చి చింతించును, ఏ నాటికిడు ఆ నాటికి చాలు. యేసుప్రభు అంటున్నారు ఇక్కడ, రేపటిని గూర్చి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతులను గురించి విచారిస్తుంది. గమనించండి, దేవుడు ఇక్కడ యేసు ప్రభు రేపటిని గురించి మీరు ఆలోచించొద్దు అన్నారంటే దాని అర్థం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అసలు రేపటి గురించి ఆలోచించకూడదు. మనకి ఈరోజు ఆహారం ఉంది అనుకున్నప్పుడు ఈరోజు ఆహారం కలిగినందుకు దాని విషయమై దేవునికి ప్రార్థన రూపంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి తప్ప రేపటిని గురించి అసలు ఆలోచించాల్సిన పని లేదని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు ఫస్ట్ దేవుడు ఆలోచించద్దు అన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే, నువ్వు ఆలోచించడం వల్ల నీకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు. సో ఇప్పుడు చూడండి, దేవుడు మనము కొన్ని కార్యాలు చేయాల్సి ఉండి మనం ఒకవేళ చేయలేకపోతున్నప్పుడు చేయడానికి దేవుడు కృపణిస్తాడు. పౌలు పరిచయం చేయడానికి కాళ్ళలో ఒక ముళ్ళు ఉందన్నప్పుడు దాని గురించి దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అన్నాడు, నా కృప నీకు సరిపోతుంది. పౌలు ముళ్ళును తీసేయమని నువ్వు అంటున్నావు, ముళ్ళున్నా సరే నువ్వు ఏదైతే చేయాలనుకున్నావు, ఎంతో త్వరగా పరిచయం చేయాలనుకున్నావో అంత ఫాస్ట్గా నువ్వు పరిచయం చేయడానికి నీకు అవసరమైన కృపను నేను నీకు ఇస్తాను. కాబట్టి నువ్వు సహజంగా నువ్వు చేయలేవు, నేను కృపనిస్తాను కాబట్టి నువ్వు చేయగలుగుతావు. ఇప్పుడు గమనించండి, దేవుడు నువ్వు ఒకటి చెయ్యాలి అనుకున్నప్పుడు, నువ్వు ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు దేవుడు నువ్వు అది నిజంగా దేవుడు నువ్వు చేయాలని దేవుడు అనుకుంటే నీకు దాన్ని కృపణిస్తాడు. కానీ అది నీకు అవసరం లేదు అనుకున్నప్పుడు, అవసరం లేనిది కూడా నువ్వు చేస్తా అన్నప్పుడు దేవుడు నీకు కృపను ఇవ్వడు. ఇప్పుడు ఇక్కడ నువ్వు రేపటి గురించి చింతపడతాను అని నువ్వు అన్నప్పుడు నువ్వు చింతపడటానికి దేవుడు నీకు కృపను ఇవ్వడు. అంటే అర్థం ఏంటంటే, నువ్వు చింతపడుతున్నప్పుడు దాన్ని దేవుడు సపోర్ట్ చేయడు. ఇప్పుడు దేవుడు సపోర్ట్ చేయదు ఏది కూడా నీకు మేలు చేసేది కాదు. దేవుడు ఈ రోజు గురించి, ఈ రోజు నీకు సమృద్ధిగా దేవుడు ఇచ్చినప్పుడు నువ్వు దీంతో తృప్తిపడు, రేపటి గురించి నేను చూసుకుంటానని మన పరలోకాన్ని చెప్తున్నప్పుడు మనం ఇంకేం చేస్తామంటే, ఈ రోజు ఉన్నప్పుడు కూడా రేపటి గురించి ఈ రోజు ఆలోచిస్తూ ఉంటాం, చింతపడుతుంటాం. కానీ గమనించండి, నువ్వు చింతపడుతుంటే దేవుడు నీకు సపోర్ట్ చేయడు. చింతపడ్డ వల్ల నీకు సపోర్ట్ ఏం రాదు కాబట్టి దేవుడు చింతపడద్దని చెప్తున్నాడు. నువ్వు బాధపడుతూ చింతపడుతూ ఉంటే దానివల్ల దేవుడు కనుక నిజంగా సపోర్ట్ చేస్తే నేను దేవుడు చింతపడమని చెప్తాడు. కానీ నువ్వు చింతపడ్డని అసలు దేవుడు సమర్థించట్లేదు కాబట్టి చింతపడద్దని దేవుడు చెప్తున్నాడు. నువ్వు చింతపడ్డం వల్ల నీకు ఉపయోగం ఏమీ లేదు. నువ్వు చింతపడ్డానికి దేవుడు నీకు కృపనవడు, దేవుడు నీకు సహాయం చేయడు. అందుకనే నువ్వు చింతపడ్డం వల్ల మనం బలహీనం అయిపోతాం, అది మనకు నష్టం చేకూరుస్తుంది కానీ అదే రకం నీ అవసరతల్ని తీర్చదు. అందుకని దేవుడు అంటున్నాడు, మీ పరలోక తండ్రికి అన్నీ తెలుసు కాబట్టి మీరు దేని గురించి చింతపడద్దు, కానీ మీరు ప్రార్థన చెయ్యండి. ఇప్పుడు అందుకంటాను చూడండి, మనం ఒకసారి ప్రార్థన చేస్తూ ఉంటాం, చింత కూడా పడుతూ ఉంటాం. ఒకసారి అంత ఎక్కువ ఆలోచిస్తుంటే దేవుడు ఎలా చేస్తాడు, దేవుడు ఎలా చేస్తాడు అంటాం. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, దేవుడే ఎలా చేస్తాడు, దేవుడే చేయలేడు అని నిజంగా అనుకుంటే మనం మాత్రం అసలు ఆ కార్యం ఎలాగున్నా చేయగలుగుతాం. దేవుడే చేయలేడన్న సిచ్యువేషన్లో కనుక మనం ఉంటే, దేవుడే చేయలేడు అనుకున్నప్పుడు అసలు మనం మాత్రం అలా చేసుకోగలుగుతాం? చేసుకోలేం. సో కాబట్టి ఏమంటే అసలు చింతపడాల్సిన అవసరమే లేదు. దేవుడు చూసుకుంటున్న తర్వాత మనం చింతపడాల్సిన పని లేదు. చింతపడడం మానేసి మీరు ప్రతి విషయమే ప్రార్థించండి అన్నాడు దేవుడు.
అందుకని మనం ప్రార్థన చేస్తామని అంటామేమో, ప్రార్థన చేస్తున్నాం కరెక్టే, కానీ దేవుడు చింతపడద్దని కూడా చెప్పాడు. యేసు ప్రభు చెప్పారు, పౌలు చెప్పాడు. కానీ మనం ఎంతో చింత కూడా పడుతుంటాం. ఇప్పుడు దేవుడు చింతపడద్దు అన్న తర్వాత మళ్ళీ మనం ఇంకా అడుగు ముందుకేసి మనం చింతపడుతున్నామంటే, నువ్వు చింతపడుతున్నటువంటి ఆ టైంలో దేవుని యొక్క సపోర్ట్ నీకు లేదని అర్థం. కాబట్టి నువ్వు చింతపడ్డం మానేసి నువ్వు ప్రార్థన చేస్తే అప్పుడు దేవుని యొక్క సహాయానికి తప్పకుండా వస్తుంది, దేవుడు సపోర్ట్ చేస్తాడు. అందుకే ఏమంటే ఈ రెండు మనం చేయాలి, చింతపడ్డం మానేయాలి, దాని గురించి ప్రార్థన మనం చేయాల్సి ఉంటుంది. రేపు నుంచి ఆలోచించిన పని లేదు. ఏంటి అవసరమో మన పరలోక తండ్రికి తెలుసు. మన గురించి మనకే చాలా విషయాలు తెలియదు, కానీ ఆయనకి బాగా తెలుసు. మనకి రక్షణ అవసరం అన్న విషయం మనకు తెలియకముందే, అసలు పాపం అంటే ఏంటో, నీతి అంటే ఏంటో మనకి ఇంకా ఆ జ్ఞానం లేకమునిపే యేసు ప్రభు ద్వారా దేవుడు రక్షణ మనకు అందుబాటులో ఉంచాడు, రెడీగా ఉంచాడు. నీకు రక్షణ అవసరం అన్న విషయాన్ని తెలిసి నువ్వు రక్షణ నీకు అవసరం విషయం సడన్గా ఒకరోజు గుర్తించావు వాక్యం విన్నప్పుడు. కానీ నువ్వు నీకు అవసరమైన విషయం నువ్వు గుర్తించక మునిపే ఎప్పుడో దేవుడు రక్షణ కార్యం చేసి రెడీగా ఉంచాడు. అంత పెద్ద ప్రాబ్లంని దేవుడు పరిష్కరించి నువ్వు గుర్తించక మునిపే రెడీగా ఉంచి నీకు అవసరం తెలవగానే నీకు అది ఇచ్చాడు. అలాంటప్పుడు మనకు వచ్చేటువంటి అనుదిన అవసరతలను గురించి కూడా దేవుడు ఆల్రెడీ రెడీగా సిద్ధపరిచి ఉంచుతాడు. అవసరం దాన్ని తెలియగానే దేవుడు దాన్ని రెడీగా ఉంచుతాడు, నీకు తెస్తాడు. దేని గురించి చింతపడాల్సిన పని లేదు. కాబట్టి మనం ఏం చేయాలి? చింతపడ్డం మానేసి ప్రార్థన చేయమన్నాడు. బహుశా మనం ప్రార్థన చేస్తూ ఉన్నామేమో, కానీ ఇంకా ఇంటికి వెళ్ళి మళ్ళీ చింతపడుతూనే ఉంటాం. ఇప్పుడు ఏంటంటే నువ్వు ప్రార్థన చేసావు, అది దేవునికి అనుకూలంగా పనిచేస్తుంది, నీకు అనుకూలంగా పనిచేస్తుంది. కానీ నువ్వు చింత కూడా పడ్డావంటే దేవుడు దాన్ని వద్దన్నప్పుడు, నువ్వు వాక్యాన్ని మీరుతున్నప్పుడు నీకు అది అనుకూలంగా పనిచేయదు, వ్యతిరేకంగా పనిచేస్తుంది. అందరిని గమనించండి, మనము చింతపడ్డం మానేసి ప్రార్థన మాత్రమే చేయాలి. జైల్లో ఉండి కూడా పౌలు అంత ధైర్యంగా మాటను చెప్తున్నాడు. చింతపడకండి దేని గురించి? దేవుడు ప్రతిదీ కూడా చూసుకుంటే మీరు చేయాలి ఒకటే, చింతపడ్డం మానేసి ప్రార్థన చేయండి. అందుకంటున్నా మనం కూడా మనకు అవసరతలు ఏంటో మనకంటే బాగా మన పరలోకంలో తెలుసు. ఆయన తెలుసున్న విషయాన్ని మన మనసులో స్థిరపరచుకోవడం మనం చేయాల్సిందల్లా. స్థిరపరచుకొని అవసరమైన ప్రార్థన చేయడమే. అది అవసరం విషయం దేవుని తెలుసు, అదే సమయంలో తీర్చాలి ఆయనకి బాగా తెలుసు. ఆ పరలోకాన్ని తప్పకుండా తీరుస్తాడు. కాబట్టి మీరు చింతపడ్డం మానేసి ప్రార్థన చెయ్యండి అని పౌలు చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా అది నేర్చుకోవాలి. ఆ సంఘస్థులకి పౌలు నేర్పుతున్నాడు, యేసు ప్రభు శిష్యులకు నేర్పుతున్నారు, ఇప్పుడు మనకు నేర్పుతున్నారు. మనం కూడా చింతపడ్డం మానేసి ప్రతి విషయమే మనం ప్రార్థన విజ్ఞాపనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి చింతపడ్డం మానేద్దాం, అది వ్యతిరేకంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రార్థన చేయడం స్టార్ట్ చేద్దాం. ప్రార్థన చేస్తుంటే దేవుడి కార్యాన్ని చేస్తాడు. మోకరించిన ప్రార్థన చేసుకుందాం.